మీనాకి ఆక్సిడెంట్ చేయించిన గుణ, గొడవలకు వెళ్లనని మీనాకు మాట ఇచ్చిన బాలు, గుణ నిజస్వరూపం తెలుసుకున్న శివ. ఇంతకు మీనాకు గుణ ఎందుకు యాక్సిడెంట్ చేయించాడు? మరి గుణ నిజ స్వరూపాన్ని శివ ఎలా తెలుసుకున్నాడు? గొడవలకి వెళ్లనని మీనాకి బాలు మాట ఇవ్వడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక మీనా అయితే అసలు ఈ గొడవలన్నీ జరగడానికి కారణం గుణ అని, గుణ వీళ్ళ దగ్గర అంటే రాజేష్ వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేయాలి అనుకోవటం వల్ల తన కార్ని అమ్మేసి మరీ వాళ్ళ అప్పులు తీర్చాడని తెలుసుకుని బాలు మీద ఇంకా గౌరవం పెంచుకుంటుంది. ఇక అదే విషయాన్ని సత్యానికి చెప్పేసరికి సత్యం ఉప్పొంగిపోతాడు. ఇంత మంచి కొడుకుని నేను కన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది అంటాడు. ఇక అలా అనుకున్న తర్వాత మీనా వెళ్లి గుణకి గట్టి వార్నింగే ఇచ్చి వచ్చేస్తుంది. అలా వచ్చాక గుణ చాలా ఆలోచిస్తాడు. సమయం చూసి శివ చేత మీనాని బాలుని విడతీయించాలి అనుకుంటాడు. దానికి తగ్గట్టుగానే ప్రణాళిక కూడా సిద్ధం చేసుకుంటాడు. శివని బాగా రెచ్చగొడతాడు. బాలుని ఇంకా మీనాని ఇద్దరిని విడతీసే ప్రయత్నాలు మొదలు పెడతాడు. అసలు బాలు ఎక్కడా, మీ అక్క ఎక్కడ శివ అని చెప్పని అంటే, అదే కదా నా బాధ కూడా అంటాడు శివ. మరి అలా ఎలా పెళ్లి చేసావురా అంటే, అప్పుడు నేను చిన్నవాణ్ణి, అయినా అప్పుడు నా మాట ఎవరు వినేవాళ్ళు ఇంట్లో, మా అమ్మ మాట వినడమే సరిపోయేది. ఇప్పుడంటే నేను సంపాదిస్తున్నాను కాబట్టి ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పే పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పని అంటాడు. మరి అటువంటప్పుడు ఇంటి పెద్దవి నువ్వే అయ్యావు కదా, అందుకే నేను ఒక మాట చెప్తున్నాను విను, జాగ్రత్తగా ఆలోచించి ఆలకించు అని చెప్పని అంటాడు. ఏంటో చెప్పనా అని చెప్పని అంటే, ఏమి లేదు, మీ బావ దగ్గర నుంచి మీ అక్కని విడతీసేసి ప్రశాంతంగా మీ ఇంట్లో పెట్టాయి, హాయిగా సంతోషంగా ఉంటుంది. అంతేకాని వాడితోటి ఉండడం వల్ల తనకి ఎటువంటి సంతోషము ఉండదు. సంతోషం సంగతి అటుపెట్టి అసలు ముందు తన జీవితమే నాశనం అయిపోతుందిరా బాబు అని చెప్పని అంటాడు. నిజమే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఎలా అయినా సరే వాళ్ళిద్దరినీ వేరు చేసి దూరం చేసేస్తే మా అక్క జీవితం సంతోషంగా ఉంటుందని ఆలోచిస్తున్నాను అని అంటాడు శివ. ఇక గుణ తను అనుకున్నది జరగబోతోంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక శివ అయితే, నువ్వు చెప్పినట్టే ఇక నుంచి ఆ పనిలోనే ఉంటాను నేను, వాళ్ళిద్దరినీ విడదీయడమే నా పనిగా పెట్టుకుంటాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే చాలా జాగ్రత్తగా చాలా హ్యాపీగా గుణ అయితే అనుకున్న ప్రకారంగా అనుకున్న ప్లాన్ ఇంప్లిమెంట్ చేసేస్తున్నాను కాబట్టి ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. శివ ఇక మీనాకి ఫోన్ చేసి, అక్క అసలు బావ ఏమనుకుంటున్నాడు, నువ్వు వెళ్ళి గుణ దగ్గరికి వెళ్ళి గుణతో మాట్లాడడం ఏంటి, అయినా మీ ఇద్దరికి ఏదన్నా ఉంటే మీ ఇద్దరు చూసుకోండి, అంతేకాని గుణాన్ని కలపాల్సిన అవసరం నీకేముంది అని చెప్పని మాట్లాడతాడు. దాంతో ఇక గుణాన్ని కదపాల్సిన అవసరం మాకే ఉందేంట్రా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు గుణాతో నాకేం పని? నేను వెళ్ళింది నీ గురించి మాట్లాడటానికి, ఇంకొకసారి మా తమ్ముడు జోలికి రావద్దని చెప్పటానికి అనగానే, అయినా నీకు నేను చెప్పానా గుణ నా జోలికి వస్తున్నాడు, గుణ నాతో మాట్లాడుతున్నాడు, గుణ నా దగ్గరికి వచ్చి నన్ను తీసుకెళ్తున్నాడని నేనే గుణ దగ్గరికి వెళ్తున్నాను. సరే ఇదంతా కాదక్క, ఒక మాట చెప్తున్నాను విను. ఇకపై నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఎలా చూసుకున్నా కూడా నీకు సరైన సంబంధమే కాదది. నాన్న చనిపోవటం వల్ల అమ్మ ఉన్న పరిస్థితుల్లో కంగారు పడి చేసేసింది కానీ అంటూ ఉంటే, నోర్మీరా నోర్మి, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు నా సంబంధం గురించి నా పెళ్లి గురించి మాట్లాడేంత పెద్దవాడివయ్యావా? నీ పని నువ్వు చూసుకో శివ, అర్థమైందా? ఇకపై ఎప్పుడూ కూడా నా కాపురం గురించి మాట్లాడకు అని చెప్పని అంటుంది. ఎందుకు మాట్లాడొద్దక్కా? నేను బాధ్యతగా నీ సంసారం గురించి మాట్లాడుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు బాలుతో ఉండడానికి వీల్లేదు అని అంటే, హరే నువ్వు నాతో మాట్లాడటం మానేసినా పర్వాలేదు, నన్ను మీ ఇంటికి రావద్దు అన్నా పర్వాలేదు, నా భర్తను వదిలి నేనెందుకుంటాన్రా అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక శివ చాలా బాధపడుతూ గుణ దగ్గరికి వెళ్తాడు. ఏమైంది శివ అంటే, చూడు అసలు మా అక్క ఎట్టి పరిస్థితుల్లోనూ రానండమే కాదు, అసలు నాతో ఈ విషయం గురించి ప్రస్తావించొద్దని చెప్తోంది అని చెప్పని అనగానే, అవునా అలా అంటోందా? సరే నువ్వేం కంగారు పడకు, అర్థమైందా? నేను చెప్పేది పూర్తిగా విను. మీ బావకి యాక్సిడెంట్ చేస్తే మీ అక్క దారిలోకి వస్తుంది. ఎట్టి పరిస్థితులను వాళ్ళిద్దరూ కలిసుండ్రు. ఆ యాక్సిడెంట్ కూడా చచ్చేలా చేస్తాను అని అంటాడు. ఆ అంత పని వద్దులే, మా అక్క మళ్ళీ బాధపడుతుంది, ఏదో కాలో చేయో విరిగేలా చేయించు అని చెప్పని అంటే అలాగే అని చెప్పి ఇక గుణ శివ దగ్గర ఒక రకంగా పర్మిషన్ తీసుకుంటాడు. యాక్సిడెంట్ చేస్తానన్నది బాలుకి, కానీ మీనాకి యాక్సిడెంట్ చేస్తాడు. ఒక్కసారిగా ఈ విషయం తెలిసి శివ షాక్ అవుతాడు. అక్కకి యాక్సిడెంట్ జరగటం ఏంటి అని చెప్పని అంటే, ఏమో నాకు అదే అర్థం కావట్లేదురా అని పార్వతమ్మ ఇంకా సుమతి ఇద్దరు కూడా హాస్పిటల్కి పరిగెడతారు. అక్కడ హాస్పిటల్లో మీనా పరిస్థితి చూసి ఇక సుమతి అయితే శివకి ఫోన్ చేస్తుంది. ఏంట్రా ఇది, అసలు అక్కకే కష్టాలన్నీ ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు, చాలా గట్టిగా బలంగా తగిలింది, తలకు దెబ్బ తగిలిందిరా అని చెప్పని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా శివ షాక్ అయిపోతాడు. గబగబా ఆఫీస్కి వెళ్తాడు గుణతో మాట్లాడదామని. అలా వెళ్లేటప్పటికే లోపల గుణ తన రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. మీనా ఎగిరెగిరి పడింది కదరా, ఏం చేయవేంటన్నా వదిలేసావేంటి అని చెప్పని అన్నారు కదా, చెయ్యాల్సిందే చేశాను. దాని మొగుడికి యాక్సిడెంట్ చేస్తానని చెప్పి శివకి చెప్పి దానికి యాక్సిడెంట్ చేశాను. ఆ యాక్సిడెంట్కి మనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పని మనం చెప్పేస్తాం. ఒక రకంగా బాలు ఎవరితో గొడవ పడ్డాడో, ఏ గొడవ వాళ్ళు వచ్చి మీ అక్కకి యాక్సిడెంట్ చేశారో అని చెప్పేస్తాం. అది ఈ వెర్రి వెధవ ఎలాగూ నమ్ముతాడు. ఆ తర్వాత వాళ్ళ బావ మీదకు వెళ్తాడు, వాళ్ళిద్దరూ కొట్టుకు చస్తారు. మీనా బ్రతికినా చచ్చినా నాకు అనవసరం, కానీ నన్నన్న మాటలకి నేను కక్ష తీర్చేసుకున్నాన్రా అంటూ ఉంటాడు. అది విని శివ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మా అక్క నాకు చెప్తూనే ఉంది, వాడు పాములాంటోడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వాడి దగ్గరికి వెళ్లకు అని చెప్పి, కానీ నేను వినకుండా వీడి దగ్గరికి వచ్చాను. ఇప్పుడు వీడితో మాట్లాడి వీడిని నేను అని అనవసరం, మా బావకు చెప్దాం అని చెప్పేసి శివ అక్కడి నుంచి వెళ్ళిపోయి బాలుతోటి చెప్తాడు. బాలు అదంతా విని, ఏరా నువ్వు వాడు కలిసి మరో డ్రామా మొదలు పెట్టారా? ఏదో అనుకోకుండా నా మీనాకి జరిగిన యాక్సిడెంట్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ నన్ను టార్గెట్ చేశారా అని చెప్పని అంటూ ఉండగా మీనా ఇదంతా విని స్పృహలోకి వస్తుంది. ఏమండి, మీరు నాకు ఒక మాట ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలకి వెళ్ళనని మాట ఇవ్వండి. ఆ గుణతో అసలు మనకు వద్దండి, ఈ యాక్సిడెంటే ఆఖరు కావాలి, మన ఇంట్లో జరిగే మరో విషాదాన్ని చూసేంత ఓపిక నాకు లేదు. శివ, ఇదే చెప్తున్నాను, ఇంకొకసారి వాడి దరిదాపుల్లోకి నువ్వు వెళ్ళినట్టున్నా, వాడితో నువ్వు సావాసం చేసినట్టున్నా అంటూ ఉంటే, లేదక్కా చేయను, మీ ఇద్దరిని విడతీయాలని వాడు కంకణం కట్టుకున్నాడు, అందుకోసమే నన్ను పావులో ఉపయోగించుకుంటున్నాడు. బావకి యాక్సిడెంట్ చేస్తాను అని చెప్తే నేను సరే అన్నాను, కానీ చివరాఖరికి వాడు నీకు యాక్సిడెంట్ చేశాడంటే ఏం మాట్లాడుతున్నావురా? బావకి యాక్సిడెంట్ చేస్తానంటే సరే అంటావేంట్రా, నీకేమైనా పిచ్చి పట్టిందా అనగానే అంతే అది కాదక్కా అంటూ ఉంటే, చీ నోర్మై, నువ్వు ఇప్పటికైనా మారు శివా అని చెప్పి తిడుతుంది. లేదక్కా, నాకు గుణ విషయం అంతా అర్థమైపోయింది, వాడు కావాలనే మనల్ని టార్గెట్ చేశాడని నాకు తెలిసిపోతుంది, అందుకే నా చదువు సాగనివ్వకుండా నాకు ఉద్యోగమని ఎరచూపాడక్క, నాకు అర్థమైపోయింది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఈలోపు డాక్టర్ వచ్చి, తను స్పృహలోకి వచ్చింది కదా, మీరెవరూ డిస్టర్బ్ చేయకండి, రేపు తన ఇంటికి తీసుకెళ్లొచ్చు అని చెప్తే ఇక సుమతి, బావా రేపు నువ్వు త్వరగా వచ్చేసేయ్ బావా, మనిద్దరం కలిసి ఇంటికి తీసుకెళ్దాం, అమ్మని తమ్ముని ఇంటికి పంపిస్తాను అని చెప్పని అంటుంది. అనేసరికి ఇక పార్వతమ్మ, అవును బాబు మేం వెళ్తాం, నువ్వు సుమతి రేపు పిల్లని తీసుకెళ్దురు గాని సుమతిని ఇక్కడ ఉంచి నేను శివని తీసుకుని ఇంటికి వెళ్తాను, వాళ్ళకు కూడా బట్టలు తీసుకుని రావాలి అని చెప్పని అంటుంది. ఇక వాళ్ళు అలా వెళ్ళిన తర్వాత బాలు వెళ్తున్నానని చెప్పి బయటే కూర్చుని ఉంటాడు. ఆ గుణాన్ని ఏదో ఒకటి చేయాలి అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటున్నటువంటి బాలుకి పదే పదే మీనాకి ఇచ్చిన మాట గుర్తొస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ గొడవకి వెళ్ళను అని చెప్పి మీనాకి మాటిస్తాడు శివ, సారీ మాటిస్తాడు బాలు. ఆ మాట కోసం కట్టుబడిపోయి అలాగే హాస్పిటల్ బయట కూర్చుని ఉంటాడు. ఇక తెల్లారేసరికి పార్వతమ్మ ఇంకా సుమతి వస్తారు. సారీ, పార్వతమ్మ ఇంకా శివ వస్తారు. ఏంటి బాబు ఇక్కడే కూర్చున్నారు, ఇంటికి వెళ్ళలేదా అంటే, నా మీనా అక్కడ లోపల ఆ పరిస్థితుల్లో ఉంటే నేను ఎలా వెళ్తాను అత్తయ్య అని చెప్పని అంటూ ఉండగానే ఈలోపు సత్యం ఫోన్ చేస్తాడు. నాన్న ఇంటికి తీసుకొచ్చేస్తున్నాను అంటే, అలాగే నాన్న ఎలా ఉందో పరిస్థితి అని ఫోన్ చేశాను, నువ్వు రాత్రంతా ఇంటికి రాలేదు అని అంటే, నాకు మీనాకి ఇలా ఉండేసరికి ఎటు వెళ్ళబుద్ధి కాలేదు నాన్న, అందుకే ఇక్కడే ఉండిపోయాను అంటాడు. సరే మంచి పని చేశావు, మీనాను త్వరగా తీసుకొచ్చాయంటే, ఎక్కడికి తీసుకొచ్చేది, వాళ్ళ ఇంటి దగ్గర దింపమానండి అంటుంది ప్రభావతి. ప్రభావతి చెంప చెళ్ళు మనిపిస్తాడు సత్యం. దాంతో సైలెంట్ అయిపోతుంది. ఇక మీనాను తీసుకుని సుమతి ఇంకా బాలు ఇద్దరూ కలిసి ప్రభావతి ఇంటికి వస్తారు. మీనాని ఇంట్లో దించిన తర్వాత సుమతి నేను వెళ్తున్నానని చెప్పి బయలుదేరిపోతుంది. ఇక మీనాని కింద గదిలోనే ఉంచుతానంటాడు ఇక బాలు అయితే. మంతలో మనోజ్ రోహిణి ఇద్దరు కూడా ఈ రూమ్ మేం ఖాళీ చేయాలా అని చెప్పని అనేసరికి ఏం పార్లరమ్మా ఖాళీ చెయ్యవా అని చెప్పని అంటూ ఏంటి నాన్నా అనగానే అమ్మ రోహిణి ఆ రూమ్ ఖాళీ చేసి మీరు పైకి వెళ్ళండి, ఎందుకంటే ఇప్పుడు మీనా ఆ తల దెబ్బతోటి పైకి కిందకి తిరగడం కష్టం కదా, అందుకోసమే. ఇంకా వంట పని కూడా రోహిణి నువ్వు మీ అత్తయ్య చేయండి, శృతి ఇంట్లో అంత అన్ని చక్కదిద్దుకుంటుంది, కొన్ని రోజులు మీనాకి రెస్ట్ ఇవ్వండి అని చెప్పని అంటాడు సత్యం. ఆ ఈవిడ గారికి ఈ దెబ్బ వంక పెట్టుకొని రెస్ట్ తీసుకునే టైం వచ్చింది అంటుంది ప్రభావతి. చూడు ప్రభ, ఇలాగే మాట్లాడేవంటే వాళ్ళని ఇంట్లోంచి పంపించేస్తాను, అప్పుడు వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారు, ఇక్కడ నువ్వే అటు తిరిగి ఇటు తిరిగి పని మనుషుల బ్రతకాల్సి వస్తుంది అని చెప్పని అంటాడు. పని మనిషిని పెట్టుకుంటాను అంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పని మనిషిని పెట్టనుగా అంటాడు సత్యం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.